భారతదేశ ఆర్థిక వ్యవస్థ పదకొండో స్థానం నుండి మరి ఈరోజు ఐదో స్థానానికి రావడం, మరి అదేవిధంగా మూడో స్థానంలో నిలబడాలనే ఈ ఐదు సంవత్సరాల లోపల మరి ఆ తర్వాత మొదటి స్థానానికి రావాలని చెప్పి పట్టుదలతోటి మోడీ గారు ఈ దేశ పరిపాలనను సాగిస్తున్న విషయాన్ని ఒక్కసారి మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలని కోరుకుంటూ, మరి దేశ రక్షణ విషయంలోనైతేనేమి, దేశ సమగ్రత లోపలైతేనేమి మోడీ గారు అవిశ్రాంత పోరాటం పరిపాలన ద్వారా జరుగుతూ ఉన్నారనే విషయాన్ని మీకు మీ ముందుంచుతూ, మరి విపక్షాలన్నీ కూడా ఇండి కూటముల ద్వారా ఈ దేశాన్ని విచ్ఛిన్నకర శక్తుల చేతుల్లో పెట్టాలని, మతాల మధ్యలో చిచ్చు పెట్టాలనే విషయాన్ని అనేక సందర్భాలుగా మరి ఆ కూటమి పెద్దలంతా కూడా మాట్లాడుతున్న విషయాన్ని మీరు ఈ సందర్భంలో ఒక్కసారి ఆలోచన చేయాలని, మరి అలా పశ్చిమ బెంగాల్లోనైతేనేమి, తమిళనాడులోనైతేనేమి, కేరళలోనైతేనేమి మరి రాహుల్ గాంధీ గారు చేస్తున్న ప్రసంగాలన్నీ కూడా ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాం. అంటే భారత్ ఒక సమగ్రంగా ఉండడం, శత్రు రాజ్యాలతోటి మరి ధీటుగా నిలబడడం మీకు నచ్చడం లేదా అనే విషయాన్ని కూడా ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా వరంగల్ జిల్లాకు రైల్వే కోచ్ రిపేరింగ్ మరి ఎనిమిది వందల కోట్ల రూపాయలతోటి శంకుస్థాపన చేసిన విషయం, అదేవిధంగా ములుగులో గిరిజన యూనివర్సిటీని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలనే సంకల్పంతో మరి నాలుగు వేల మెగావాట్ల ఎన్టీపీసీ విద్యుత్తును మరి ఈరోజు అమలు తెలంగాణకు అంకితం చేసిన విషయం అయితేనేమి, రామగుండంలో మరి ఎరువుల కర్మాగారాన్ని మరి పునరుద్ధరించిన విషయం అయితేనేమి, మరి మౌలికంగా జాతీయ రహదారులన్నీ కూడా ఏ విధంగా నిర్మాణం చేస్తూ ఉన్నదనే విషయంలోనైతేనేమి, ఇవన్నీ కూడా మేధావులు ఆలోచన చేయాల్సిన విషయం అవసరం, బాధ్యత ఉన్నదనే విషయాన్ని గుర్తిస్తూ, మరి అదేవిధంగా కాంగ్రెస్ అధికారంలో ఆరు గ్యారెంటీలతోటి వచ్చి ముఖ్యంగా పట్టభద్రులందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తానన్న మాట మరి ఈనాడు ఎక్కడైనా కానీ మరి పరిపాలనకు సంబంధించిన వ్యక్తులైతేనేమి, ముఖ్యమంత్రి అయితేనేమి, దాని మీద ఎక్కడ కూడా ఈ జరిగిన లోక్సభ ఎన్నికల లోపల మాట్లాడిన దాఖలాలు లేకపోవడం అనే విషయాన్ని, అదేవిధంగా ఐదు లక్షలు పట్టభద్రులందరికీ కూడా గ్యారంటీ లేని మరి రుసుమును బ్యాంకుల ద్వారా ఇప్పించే విధంగా కూడా ఏర్పాటు చేస్తామని కూడా గ్యారంటీ లోపల మరి పొందుపరిచిన విషయం అయితేనేమి, మరి అదేవిధంగా మహిళా సోదరి వాళ్ళకందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాము అన్న విషయాన్ని అయితేనేమి, ఒక్కసారి మహిళా సోదరి మనులు అయితేనేమి, నిరుద్యోగ పట్టభద్రులైతేనేమి ఆలోచన చేయాలనే విషయాన్ని మేము ముందుంచుతూ, మరి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం లోపల అనేక మరి సంక్షేమ కార్యక్రమాలు కూడా మరి విశ్వకర్మ యోజన ద్వారా నిరుద్యోగులందరికీ కూడా, బలహీన వర్గాల, సామాజిక వర్గాలు, పద్దెనిమిది సామాజిక వర్గాల వారికి అందరికీ కూడా ఉపాధి కల్పన లోపల ఏ విధంగా మరి భారత ప్రభుత్వం చేయూతనిస్తుందనే విషయాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోవాలని, అదేవిధంగా మహిళా సోదరి మనులందరూ కూడా ముద్రా లోన్ల ద్వారా ఉపాధి కల్పన ఏ విధంగా ఉండాలనేది కూడా మరి భారత ప్రభుత్వం మరి ప్రణాళికను సిద్ధం చేసిన విషయం అయితేనే, ఇవన్నీ కూడా మేధావులు ఆలోచన చేయండి. మంచి సహోదరుడైన గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి విద్యార్థి దశ నుంచి కూడా మరి అఖిల భారత విద్యార్థి పరిషత్ లోపల పనిచేస్తూ విద్యార్థుల సమస్యలను అయితేనేమి, పట్టభద్రుల సమస్యలను అయితేనేమి, మరి అన్ని సామాజిక సామాజిక కోణం లోపల అందరి సమస్యలను అర్థం చేసుకొని శాసన మండలి లోపల తన గొంతు వినిపించేటందుకోసం మంచి పరిపాలన దక్షత కలిగిన వ్యక్తి, దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాలుగా ప్ర ప్రధాన కార్యదర్శిగా మరి రాష్ట్రం లోపల పనిచేస్తూ భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శిగా పని పనిచేస్తున్న అనుభవం కూడా సోదరుడు ప్రేమేందర్ రెడ్డి గారికి ఉంది. కాబట్టి ఈ మూడు జిల్లాల అందరి పట్టభద్రులను అయితేనేమి, కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులను అందరినీ కూడా నేను రెండు చేతులెత్తి నమస్కరిస్తూ వారందరూ.